ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నీ శత్రువు? హేబేలు జీవితంలో కయ్యను ఉన్నాడు. యోసేపు జీవితంలో అన్నదమ్ములు ఉన్నారు. మోషే జీవితంలో ఫరో ఉన్నాడు. దావీదు జీవితంలో గొల్యాదు, సౌలు ఉన్నారు. ఏలియా జీవితంలో బయలు ప్రవక్తలు ఉన్నారు. మొర్దెకై జీవితంలో హామాను ఉన్నాడు. దానియేలు జీవితంలో సింహాల గుహ ఉంది. షద్రకు, మేషకు, అబేద్నెగో జీవితంలో అగ్నిగుండం ఉంది. యోనా జీవితంలో చేప కడుపులో ఉన్న దినాలు ఉన్నాయి. పౌలు జీవితంలో ఎన్నో చెరసాల అనుభవాలున్నాయి. వారందరి జీవితంలో సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు తోడుగా ఉండి నడిపించాడు. మరి మన జీవితంలో కూడా ఎవరో ఒకరు విరోధ భావంతోనూ విరోధులు ఉండే ఉంటారు. వారందరికీ తోడుగా ఉన్న దేవుడు నీకును నాకు తోడుగా ఉంటానని, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని నీతోనూ నాతోనూ సూటిగాను స్పష్టముగాను మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా.